చేపాలంటే వెంటనే చేయాలి రెండు లక్షల ఉద్యోగాలను వెంటనే చేయాలి రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే చేయాలి అశోక్ సార్ దీక్షకు మద్దతుగా ప్రకటిస్తున్నాం స్పందించాలి అశోక్ సార్ రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలి రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే చేయాలి రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలి అశోక్ సార్ గారి నేను అమర ప్రభుత్వం వెంటనే అశోక్ సార్ మద్దతుగా అశోక్ సార్ మద్దతుగా విడుదల చేయాలి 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 ఉద్యోగాలను వెంటనే రెండు లక్షల ఉద్యోగాలను వెంటనే అశోక్ సార్ ఆమరణి మీ రాజ దీక్షకు ప్రభుత్వం వెంటనే అశోక్ సార్ ఆమరణి దీక్షకు ప్రభుత్వం వెంటనే స్పందించాలి స్పందించాలి నల్గొండ సెంట్రల్ లైబ్రరీ నుంచి ఈరోజు గత ఐదు రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేపడుతున్నటువంటి అశోక్ సార్ గారికి మద్దతుగా నల్గొండ జిల్లా సెంట్రల్ లైబ్రరీ అందరూ కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా నిరుద్యోగ విద్యార్థి నిరుద్యోగులు అందరూ కూడా సంపూర్ణ మద్దతు తెలపడం జరుగుతుంది మరి అదేవిధంగా ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని ఉద్యోగాలు భర్తీ చేయాలని మరి అదేవిధంగా అశోక్ సార్ని ఉద్యోగాలు వేసి అశోక్ సార్ వెంటనే దీక్షను విరమింపజేయాలని కోరుతూ డిమాండ్ చేస్తూ మరి అదేవిధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని స్పందించకపోయినట్లయితే మరి నల్లగొండ జిల్లా నుంచి మరి నిరసనలు ర్యాలీలు మరి అదేవిధంగా నిరార దీక్షలు మరి ఆమర నిరాక్ష దీక్షలు కూడా ప్రతి తెలంగాణ రాష్ట్రం మాత్రం కూడా ప్రతి జిల్లా నుంచి ప్రతి నియోజకవర్గాల నుంచి ప్రతి మండలం నుంచి అదేవిధంగా ప్రతి గ్రామం నుంచి కూడా నిరుద్యోగ విద్యార్థులందరూ కూడా ఆవరణ నిరాశకు సిద్ధంగా ఉంటామని చెప్తూ తక్షణమే నిర్ణయం తీసుకొని మరి ఉద్యోగాలు భర్తీ చేయాలని లేదంటే రాబోయే స్థానిక ఎలక్షన్ లో కూడా మీకు బుద్ధి చెప్తామని మీకు తెలియజేయడం జరుగుతుంది మీడియా ఏమనగా రెండు లక్షల ఉద్యోగాలని భర్తీ చేస్తామని మీరు హామీ ఇచ్చిరు కదా ఆ హామీతోనే అధికారంలోకి వచ్చిన్నారు కదా అధికారంలోకి వచ్చి వచ్చినప్పుడు నిరుద్యోగులకు అన్యాయం చేయకూడదు అనే మాట వాస్తవమే కదా ఆ హామీని నిలబెట్టుకొని నిరుద్యోగుల నిరుద్యోగుల తరపున ఆమన్న నిరాహార దీక్ష చేస్తున్న అశోక్ సార్ మద్దతుగా జిల్లాలో గ్రామంలో అదే విధంగా మండలంలో ప్రతి ఊరు వేరున నిరుద్యోగ గర్జన నిర్వహించి మా సత్తా ఏందో ప్రభుత్వానికి ఒకసారి చెప్ మీటింగ్ ద్వారా తెలియజేస్తామని పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాం మా నిరుద్యోగుల కోసం నిరహార దీక్ష చేస్తున్నటువంటి అశోక్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మాకు ఏ విషయంలో అయితే మీరు అండగా ఉంటున్నారో మేము కూడా ప్రతి విషయంలో మీకు అండగా ఉంటాము ప్రభుత్వం కూడా వెంటనే అశోక్ సార్ యొక్క ఎందుకోసం నిరార దీక్ష చేస్తుందో దానికి స్పందించి నిరుద్యోగుల యొక్క డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ వెంటనే నెరవేర్చాలని మేము కోరుతున్నాము నిరుద్యోగుల యొక్క సత్తా ఏందో గత ఎలక్షన్లో మీరు చూశారు కాబట్టి మీరు వెంటనే నిరుద్యోగుల యొక్క సమస్యలను పరిష్కరించాలి లేకపోతే తీవ్ర ప్రమాణాలు ఎదుర్కొంటారని మేము తెలియజేస్తున్నాము అశోక్ మా పూర్తి మద్దతు ఎప్పటికీ ఉంటుందని తెలియజేస్తున్నాం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేది జరిగిందే నీళ్లు నియామకాలు నీళ్లు నిధులు నియమకాలనే అంశంతో ప్రధాన అజెండాతో తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడడం జరిగింది కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావడం అనేది కేవలం కేవలం ఈ నిరుద్యోగ ఈ జాబ్ భర్తీ చేస్తామనే ఒక అంశంతోనే ఏర్పడడం అనేది జరిగింది కానీ అధికారంలో వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు మాట మార్చడం అనేది జరుగుతూ ఉంది జరుగుతూ ఉంది జరుగుతూనే ఉంది అనమాట ఇప్పుడు ఇలానే చెప్పేసి ఒక రెండు సంవత్సరాలు పాలన అనేది గడిపేయడం జరిగింది ఇలా పెద్ద ఎత్తున నిరుద్యోగుల తరపున అమరణ నిరాణ దీక్ష ఇస్తున్నటువంటి అశోక్ సార్ గారిని వెంటనే సార్ యొక్క డిమాండ్లు మా నిరుద్యోగుల తరఫున మా యొక్క డిమాండ్లు నెరవేర్చాలని చెప్పేసి మేము పెద్ద ఎత్తున అశోక్ సార్ గారికి మద్దతు ప్రకటించడం అనేది జరుగుతా ఉంది